హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే, నిరుద్యోగ యువత కోసం ట్రైన్ అండ్ హైర్ ఏపీ నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో నిర్వహణ. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే, నిరుద్యోగ యువతకు నైపుణ్య శిక్షణతో పాటు వెంటనే ఉద్యోగాలు కల్పించేలా ట్రైన్ అండ్ హైర్ కార్యక్రమాన్ని ఏపీ నైపుణ్యాభివృద్ధి సంస్థ అమలు చేస్తుంది. దీని ప్రకారం సంస్థలే యువతకు శిక్షణ ఇచ్చి ఆయా సంస్థలలో లేదా అనుబంధ కంపెనీలలో ఉద్యోగాలు ఇస్తాయి. దీనికి అభ్యర్థుల నుంచి ఎటువంటి రుసుము తీసుకోరు. విశ్వవిద్యాలయ విద్యా సంస్థలలో శిక్షణ ఇచ్చే సంస్థల కోసం కొంత స్థలం కేటాయించడం, వారికి అవసరమైన అర్హతలు కలిగిన యువతను అందించడంలో నైపుణ్యాభివృద్ధి సంస్థ సహకరిస్తుంది. ఇప్పటికే ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో స్థలం తీసుకోగా మిగతా వర్సిటీలతోనూ సంప్రదింపులు జరుపుతున్నారు. ప్రస్తుతం తాడేపల్లిలోని నైపుణ్యాభివృద్ధి సంస్థ కార్యాలయంలో టెక్ వర్క్ సంస్థ ముప్పై మందికి శిక్షణ నిర్వహిస్తోంది. విజయవాడ ఐటీఐ ప్రాంగణంలో రెవల్యూషనరీ సంస్థ ముప్పై మందికి శిక్షణ ఇస్తుంది. సంస్థకు ఏ ప్రాంతంలో కావాలంటే అక్కడ శిక్షణకు స్థలం కేటాయిస్తున్నారు. నెక్స్ట్ న్యూస్, యువతకు ఉద్యోగ కల్పనతో రాష్ట్రాభివృద్ధి. బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత గొల్లపూడిలో ఐఏఎస్ స్టడీ సర్కిల్ ప్రారంభం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, యువతకు ఉద్యోగ కల్పనతో రాష్ట్రాభివృద్ధి సాధ్యమని ప్రభుత్వం భావిస్తుందని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత తెలిపారు. వెనకబడ్డ తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడిలో బుధవారం బీసీ స్టడీ సర్కిల్ను ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సవిత మాట్లాడుతూ విద్యార్థులు తమ ప్రతిభను పెంపొందించుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు బీసీ స్టడీ సర్కిల్ను ఏర్పాటు చేశారన్నారు. గత ప్రభుత్వంలో జాబ్లు లేక విద్యార్థుల జీవితాలు నాశనమయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే డిఎస్సి కోచింగ్ సెంటర్లు మొదలయ్యాయని, ఇప్పుడు సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేయడం అభినందనీయం అన్నారు. తిరువూరు ఎమ్మెల్యే శ్రీనివాసరావు మాట్లాడుతూ లక్షలలో ఖర్చు అవుతున్న ఐఏఎస్ కోచింగ్ను ప్రభుత్వం ఉచితంగా అందిస్తుందని వెనకబడ్డ తరగతుల వారు ఉపయోగించుకోవాలని సూచించారు. అనంతరం మైలవరం ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ మాట్లాడుతూ పట్టుదలతో చదివి ఉన్నత స్థాయికి చేరాలని ఆకాంక్షించారు. నెక్స్ట్ న్యూస్, అమరావతిలో శాశ్వత సివిల్ స్టడీ సర్కిల్. రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, కార్పొరేట్ స్టడీ సర్కిళ్లకు దీటుగా రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలోని బీసీ సివిల్ స్టడీ సర్కిల్ను ఏర్పాటు చేయడం జరిగిందని రాష్ట్ర బీసీ సంక్షేమం, ఈడబ్ల్యూఎస్ సంక్షేమం, చేనేత, జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత అన్నారు. అభ్యర్థులు ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. బుధవారం విజయవాడ రూరల్ గొల్లపూడి రాష్ట్ర బీసీ సివిల్ సర్వీస్ స్టడీ సర్కిల్ను మంత్రి సవిత, శాసనసభ్యులు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, అధికారులతో కలిసి ప్రారంభించారు. డిజిటల్ తరగతులు, డిజిటల్ లైబ్రరీ, డిస్కషన్ రూమ్లు తదితరులను కూడా ఆమె ప్రారంభించారు. మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మంత్రి సవిత మాట్లాడుతూ ఆరు వందల మంది అభ్యర్థులు అర్హత పరీక్ష రాయగా వంద మంది ఉచిత సివిల్ సర్వీస్ శిక్షణకు ఎంపికయ్యారని వివరించారు. యువత స్టడీ సర్కిల్లోని అవకాశాలను ఉపయోగించుకుని మంచి ఫలితాలు సాధించాలని సూచించారు. దార్శనిక ముఖ్యమంత్రి తొలి సంతకం మెగా డిఎస్సిపై పెట్టారని, అంతటితో ఆగకుండా ఇరవై ఆరు జిల్లాలలోనూ ఉచిత డిఎస్సి శిక్షణ అందించేందుకు చొరవ చూపారన్నారు. త్వరలో ఆన్లైన్ డిఎస్సి శిక్షణను కూడా ప్రారంభిస్తున్నట్లు వివరించారు. ఒక్కో సివిల్ అభ్యర్థికి దాదాపు రెండు లక్షలు ఖర్చవుతుందని, ఖర్చుకు వెనకాడకుండా ప్రభుత్వం సివిల్ స్టడీ సర్కిళ్లను ఏర్పాటు చేసిందని తెలిపారు. ప్రస్తుతం తాత్కాలిక భవనాలలో సివిల్ స్టడీ సర్కిల్ కొనసాగుతుందని, ముఖ్యమంత్రి మార్గనిర్దేశకాలతో త్వరలో అమరావతిలో శాశ్వత ప్రాతిపదికన మంచి వాతావరణంలో సివిల్ స్టడీ సర్కిల్ ప్రాంగణం ఏర్పాటవుతుందని, ఇందుకు సంబంధించిన డిపిఆర్ను సిద్ధం చేస్తున్నట్లు మంత్రి వెల్లడించారు. మైలవరం శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని మంచిగా ఉపయోగించుకుని సానుకూల దృక్పథంతో యువత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలన్నారు. ఇప్పటికే తొలిమెట్టును దాటారని, బాగా కష్టపడి చదివి సివిల్స్ పరీక్షలో విజయం సాధించాలని సూచించారు. సివిల్స్ కష్టమే అయినా సాధ్యమేనని, ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చిన సౌకర్యాలను సద్వినియోగం చేసుకుని పైకి ఎదగాలన్నారు. తిరువూరు శాసనసభ్యుడు కొలికపూడి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఏం చదవాలి, ఎలా చదవాలి అనే దానిపై స్పష్టమైన అవగాహన ఏర్పరచుకొని ముందుకు సాగితే సివిల్స్ విజయం సాధ్యమేనని స్పష్టం చేశారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.